జగన్ గారి నెల్లూరు పర్యటన నిర్బంధాలతో, దౌర్జన్యాలతో, ఒత్తిళ్లతో, అణిచివేతలతో పోలీసు రాజ్యంగా నెల్లూరు జిల్లా అంతా మారిపోయి ఒక పూర్వ ముఖ్యమంత్రి పట్ల ఎంత దారుణంగా వ్యవహరించాలనో ఇంకెవ్వరూ కూడా అలా ప్రవర్తించలేని పరిస్థితి రానివ్వనంత స్థాయిలో ప్రజలనందరినీ కూడా పశువుల్లాగా గెంటివేస్తూ, కొట్టుతూ, తిడుతూ వాళ్ళనందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రానివ్వకుండా చేయటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ జగన్ గారి పర్యటనంతా కూడా ఎమర్జెన్సీలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే అత్యంత హీనంగా, ఘోరంగా, దారుణంగా నాజీల ప్రభుత్వాన్ని తలదన్నే విధంగా ఈ ప్రభుత్వం కంటే హిట్లర్ ప్రభుత్వమే వేల వేల రెట్లు మేలు అనిపించే విధంగా వేలాది మంది పోలీసులతో ఎక్కడికక్కడ నెల్లూరు పట్టణాన్నంతా కూడా పోలీసుల అధీనంలోకి తీసుకువెళ్ళి అందరినీ కూడా నిర్బంధించి దౌర్జన్యం చేసి చివరకు ఎవరినైతే పరామర్శించటానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్నారో ఆ పూర్వ శాసనసభ్యుడు మాజీ మంత్రి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కూడా పోలీసుల తమ దాష్టికత్వాన్ని ప్రదర్శించే స్థాయికి దిగజారిపోయింది. అంటే వాళ్ళింటి పరిసరాలన్నింటినీ కూడా నక్సలైట్లను ఎన్కౌంటర్లు చేసేటప్పుడు ఏ రకమైనటువంటి భీతావహ పరిస్థితులు ఉంటాయో అంతకంటే దారుణంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో గెలిచినటువంటి ఒక పార్టీ అధికారంలో ఉండగా ఇంత దాష్టికానికి పాల్పడటం అన్నది ఎంత తీవ్రమైనటువంటి సంభ్రమాశ్చర్యాలకు మొత్తం ప్రపంచానికంతా కూడా తెలియవస్తుంది. ఒక జనాదరణ పొందినటువంటి నాయకుడు, అత్యంత జన సమీకరణ తనకు తానే చేసుకోగలిగినటువంటి ఒక గొప్ప ప్రజాదరణ ఉన్నటువంటి నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పట్ల మీరెవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చూడటానికి రాకూడదు అని ప్రజల మీద ఈ రకమైనటువంటి పోలీసుల దండయాత్ర, ఇది పోలీసులు చేస్తున్నటువంటి ఈ దండయాత్ర, ప్రజలతో, ఆయుధాలు లేనటువంటి ప్రజలతో ఆయుధాలున్నటువంటి పోలీసుల చేత చంద్రబాబు వారి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యుద్ధంలో ఇన్ని నిర్బంధాలు, ఇంత దౌర్జన్యాలు కొనసాగుతున్నా కూడా మేమంతా జగన్ వైపునే, జగన్తోనే, జగన్ పక్షానేనని వేలాది మందిగా జగన్తో నడుస్తున్నారు అనంటే ఇంత తీవ్రమైనటువంటి నిర్బంధంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు ఏ స్థాయిలో ఉన్నాయి అన్నది మరొక్కసారి నెల్లూరు జిల్లా నిరూపించింది. దాదాపు వేలాది మంది పోలీసులతో ఈ రకమైనటువంటి ఇనుప పాదాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనందరినీ కూడా నులిపెయ్యాలనేటువంటి ఈ ప్రయత్నాన్ని మొత్తం రాష్ట్రమంతా కూడా చూస్తున్నది, ఆవేదన చెందుతున్నది, ఆక్రోశంతో రగిలిపోతున్నది, వేదనగా మూగగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా అవగాహన చేసుకుంటున్నటువంటి చంద్రబాబుకు ఓట్లేసినటువంటి ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు తమ కసి తీర్చుకోవాలా అని రగిలిపోతున్నారు అన్నది సుస్పష్టం. ఈ పోలీసు వాళ్ళు చంద్రబాబు గారి సభలకు విజయవంతం చేయటానికి పెద్ద ఎత్తున కష్టపడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని విఫలం చేయటానికి అంతకు వందల రెట్లు కష్టపడుతున్నారు. ఇదంతా కూడా పోలీసు వాళ్ళను ఒక బాధ్యత కలిగినటువంటి అధికార స్థానాలలో ఉన్నటువంటి పోలీసు వాళ్లను ఈ రకంగా ఉద్యోగస్తులుగా కాకుండా తమ సేవకులుగా వాడుకునేటువంటి ఈ పరిస్థితిలో మీరు ఆనందపడవచ్చునేమో కానీ చంద్రబాబు గారి ప్రభుత్వం ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. దీనికి తగిన గుణపాఠం తప్పకుండా చెయ్యక మానరు ప్రజలు అని హెచ్చరిస్తున్నారు.
అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నటువంటి పచ్చి నిజాన్ని గ్రహించినటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఏదైతే ఉన్నదో అది సూర్యకాంతితో సమానమైనటువంటి స్థాయిలో ఈ రోజున మీ నిర్బంధం వలన మరింతగా ప్రకాశించబోతున్నది. ఈ రోజున జగన్ గారిని చూడ్డానికి ప్రజల్ని రాకుండా చేయటంలో మీరు తవ్వినటువంటి ఏ గుంతలైతే ఉన్నాయో, పోలీసు వాళ్ల చేత జేసీబీలు పెట్టి తవ్వించిన ఏ గుంతలో ఆ గుంతలే ఈ కూటమి ప్రభుత్వానికి సమాధి గుంతలుగా మారబోతాయి అన్నటువంటి విషయాన్ని గ్రహించవలసినదిగా కోరుతున్నా.